విశాఖ శ్రీ కనకమహాలక్ష్మి ఆలయంలో శ్రావణమాస ప్రత్యేక పూజలు ప్రారంభమయ్యాయి. శ్రీ కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయానికి భక్తులు పోటెత్తుతున్నారు. తొలి శ్రావణ శుక్రవారం కావడంతో విశేష కుంకుమార్చనలు నిర్వహిస్తున్నారు. శ్రావణ మాస శోభతో కనకమహాలక్ష్మి అమ్మవారి ఆలయంలో ఆధ్యాత్మిక శోభతో నెలకొంది.
అయిపోతే మీరు దిగండి అమ్మా. సార్ మీరు వచ్చేయండి బయటికి.
వేయండమ్మా, పాలు పెట్టి వేయండమ్మా. బాబు వెనక్కి దండం పెట్టుకున్నానా? వెనక్కి వెళ్ళిపో. అయిపోయి వేసావు కదా దండ.
సార్ మీరు రావాలి.
ముందుకెళ్ళి దండం పెట్టు. అయిపోయి వెనక్కి వచ్చాడమ్మా.
అయిపోతే వచ్చేయాలండి పైకి.
మీరు రావాలి.
వచ్చేస్తాను, కొంచెం ప్లేస్ ఇస్తాను ఇంకే. మీరు వచ్చేయండి. సార్ మీరు వచ్చేయండి, ఆవిడ చేసుకుంటారు. వచ్చేయాలి, ఎవరో ఒకరు.
శర్మండి, దేవస్థానం ప్రధానార్చక, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం. నా పేరు కొడమంచిలి శ్రీనివాస శర్మ అండి, దేవస్థానం ప్రధానార్చక, శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారి దేవస్థానం. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో శ్రీ కనక మహాలక్ష్మి ప్రచోదయాత్. దేశంలో స్వయంభూమూర్తులుగా వెలిసిన మహాలక్ష్మి క్షేత్రాల్లో అతి కొద్ది క్షేత్రాల్లో ఒక క్షేత్రం శ్రీ కనక మహాలక్ష్మి అమ్మవారు. ఇక్కడ స్వయంభూమూర్తిగా మరియు స్వయం పూజా క్షేత్రంగా వెలసి ఉన్నారు. అమ్మవారు మహాలక్ష్మి రూపం. అమ్మవారు ఇక్కడ బావిలో వెలిస్తే అక్కడ మండపంలో అమ్మవారిని గర్భాలయంలో ప్రతిష్ఠించడం జరిగింది. అమ్మవారు వెలిసి సుమారు 150 సంవత్సరాలు అయిందని ఇతిమిద్దంగా తెలుస్తోంది. అమ్మవారు ఇక్కడ భక్తులు స్వయంగా అమ్మవారిని పూజించుకుని అమ్మవారిని దర్శించుకోవడం జరుగుతుంది. అంటే భక్తులు స్వయంగా వాళ్ళు తెచ్చుకున్న క్షీరాలతో అభిషేకం చేసుకుని టెంకాయ నీళ్లు పోసుకుని అదేవిధంగా పసుపు కుంకాలతో అర్చించుకోవడం జరుగుతుంది. అమ్మవారు చాలా మహత్యం గల అమ్మవారు. ఇక్కడ ప్రతిరోజు కూడా విశేషంగా త్రికాలార్చనలు అంటే ఉదయం, మధ్యాహ్నం మరియు సాయంత్రం విశేషంగా శ్రీ సూక్త విధానంగా పంచామృతాలతో అభిషేకం చేస్తూ ఉంటారు. అదేవిధంగా ప్రతి నిత్యం కూడా అమ్మవారికి ఈ శ్రావణ మాసం పురస్కరించుకుని విశేషంగా సామూహిక కుంకుమార్చనలు, అదేవిధంగా అమ్మవారికి మహాలక్ష్మి హోమం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఉత్తి రోజుల్లో ప్రతి మంగళవారం కూడా అమ్మవారికి స్వర్ణ పుష్పాలు అంటే 108 స్వర్ణ పుష్పాలతో అమ్మవారికి అర్చన జరుగుతుంది. అదేవిధంగా ప్రతి శుక్రవారం కూడా అమ్మవారికి 8 గంటలకి క్షీరాభిషేకం కూడా జరుగుతుంది. కాబట్టి అమ్మవారు మహాలక్ష్మి రూపం కావున భక్తులు ఈ శ్రావణ మాసంలో వచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజించుకోవడం వల్ల వారిని కోరిన కోరికలన్నీ కూడా తీరుతాయి. కాబట్టి భక్తులు వచ్చి ఇతిమిద్దంగా వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని కోరుకుంటున్నాం.
మహాలక్ష్మి దేవి అయినమ. ఓం శ్రీ కనకమహాలక్ష్మి దేవి అయినమ. నేను V Rambabu, assistant executive officer, Kanakamahalakshmi అమ్మవారి దేవస్థానం. ఈ శ్రావణ మాసం పూజలు ఈ నెలలో 5/8/24 నుండి మొదలుకొని 3/9/24 వరకు జరుగుతాం. ఇందులో ప్రత్యేకమైన దినములు గురువారము, శుక్రవారము. వరలక్ష్మి అమ్మవారికి ఇష్టమైన రోజైన శుక్రవారం నాడు ఈరోజు 2 బ్యాచ్లుగా నిర్వహిస్తున్నాము పూజలు. వరలక్ష్మి పూజ, లక్ష్మీ పూజలు. ఈ పూజలు ఫస్ట్ బ్యాచ్ ఆల్రెడీ అయిపోయినది. సుమారు 60 పూజలు జరిగాయి. తర్వాత రెండో బ్యాచ్ మొదలైనది. ఈ బ్యాచ్లో సుమారుగా దగ్గరలో 60 కూడా జరుగుతున్న.
జరుగుతున్నాయి. ఈ ప్రత్యేకత శ్రావణ మాసంలోనూ దేవస్థానం వారు శ్రావణ లక్ష్మి పూజలు కల్పించారు. ఈ పూజలకు భక్తుల యొక్క విశేష ఆదరణ కలిగింది. అంచేత దీనికి కావలసిన ఏర్పాట్లన్నీ దేవస్థానం వారే ఏర్పాటు చేస్తున్నారు. ఈ పూజ రుసుము 400 రూపాయలు. కానీ పూజా సామాగ్రి అంతా దేవస్థానం వారే ఇస్తున్నారు. దీంట్లో ఒక కండువ, అమ్మవారి యొక్క వస్త్రం కండువ, మరియు జాకెట్ ముక్క, పులిహార, చక్కెర పొంగలి ప్రసాదం కూడా ఇవ్వడం జరుగుతున్నది. దీనితో పాటు వంకాల తాతాజీ గారు అనే ఎక్స్ చైర్మన్ ఈ ప్రత్యేక రోజుల్లో గురువారం, శుక్రవారంలో ఒక వెండి విగ్రహము డ్రా తీసి పూజలు చేసుకున్న వారు నెంబర్లలో డ్రా తీసి అందులో విగ్రహాన్ని వారికి ఉచితంగానే ఇవ్వడం జరుగుతున్నది.